పాములు అంటేనే చాలామందికి, అలాంటి పాములు పట్టడం అంటే కొంతమందికి ఇష్టం. ఇందులోనే భాగంగా కరీంనగర్కి చెందిన సుమన్ అనే వ్యక్తి యాక్చువల్గా ఫోటోగ్రాఫర్ తను, కానీ పాములు పట్టడంలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. తను గోశాల సుమన్ అని అంటాడు. గతంలో అంటే ఇప్పుడు కూడా గోశాల నడుపుతూ ఉంటాడు. ఇది తనకు అలవాటు లేని పని, కానీ కొన్ని సందర్భాలలో పాములు పట్టడం అలవాటుగా చేసుకొని దాన్ని కంటిన్యూగా కొలుస్తున్నాను. ఇప్పటికి వరకైతే ఒక 2000కు పైగా ప్రమాదకరమైన పాములను కూడా పడుతున్నాడు. ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి అన్న, అంటే ఫోటోగ్రాఫర్ అని చెప్తున్నారు, ఇటు గోశాల సుమన్ అని అంటున్నారు. మరి ఈ పాములు పట్టే అలవాటు ఏంటి అసలు? అంటే మీకు ఇంతకుముందు మీ తరంలో ఎవరన్నా ఇట్లా పట్టేవారా? అసలు మీకు ఈ అలవాటు ఎలా వచ్చింది?
నేను వచ్చి ఫోటోగ్రాఫర్. 2007 నుంచి నేను ఫోటోగ్రఫీ చేస్తున్నాను. ఒక చిన్న పాప విషయంలో అప్పుడు పాపకి ఆ ప్రమాదం ఉందని చెప్పి గ్రహించి అప్పటి నుంచి వెళ్ళి కూడా మేము పాములను కూడా పడితే మనుషులు రెస్క్యూ అవుతారని చెప్పి ఉద్దేశం కొద్దీ మేము అట్లా ఫస్ట్ స్టార్ట్ చేసాం.
అంటే ఇప్పటి వరకు ఎన్ని పాములు పట్టారో, అందులో అత్యంత ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఏమైనా పాములు ఉన్నాయా?
నేను తర్వాత ఫోన్ చేస్తాను.
అంటే మీకు ఈ పాములు పట్టడం అంటే భయము అనేది ఎందుకు పోయింది?
తర్వాత ఫోన్ చేస్తా. తర్వాత ఫోన్ చేస్తా.
అంటే ఎప్పుడన్నా మీకు పాము కాటుకు గురయ్యారు?
ఇప్పటి వరకు నేను ఎలాంటి పాము కాటుకైతే నేను గురికాలేదు. తర్వాత నేను ఇంకోటి ఏంటంటే సేఫ్టీ మెథడ్స్ కంపల్సరీ వాడుతుంటాను. హ్యాండ్కి గ్లౌజ్ వేసుకుంటాను, స్టిక్ వాడతాను, పాముకి మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను. సో అట్లా చేయడం వల్ల సో పాములు మనం ఏం చేయవు. ఇంకోటి ఏంటంటే అసలు పాములు మనం వాటి మీద కాలేస్తేనో వాటికి ఏదైనా పెయిన్ వస్తే మాత్రమే పాము మనల్ని కరుస్తే తప్ప మనం పడుకున్నా కూడా మన మీదకి పాము వెళ్ళిపోయినా కూడా మన పాము మనది కరవదు.
అంటే గతంలో చూసుకున్నట్టయితే పాములు చాలామంది పట్టేవారికి పాము కాటుకు గురయ్యే ప్రమాదం ఉంది. ఇంత అత్యంత ప్రమాదం అయినా కూడా ఇలాంటి మంచి మంచి ఫీల్డ్ నిలిచిపెట్టుకొని ఈ ఫీల్డ్లో కొనసాగారు. అంటే మీకు ఇందులో సాటిస్ఫాక్షన్ అనిపించిన విషయం?
అసలు అందరూ మామూలుగా పాములు పట్టే దాంట్లో ఎక్కువ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది అంటే, నేను పాములు ఒక 1000 పాములు పెట్టాను, 2000 పాములు పెట్టాను, నేను తోపునని చెప్పి కొంతమంది ఏం చేస్తారంటే పాములతో ఎక్కువ ఆటలు ఆడుతూ ఉంటారు. అంటే ఎట్లాంటి సేఫ్టీ మెథడ్స్ లేకుండా పాములు పట్టేటప్పుడు అప్పుడప్పుడు మిస్టేక్ అయ్యి జరుగుతుంటాయి. సో ఎప్పుడైనా కూడా పాము పట్టేటప్పుడు ఫస్ట్ ఇదే నేను ఫస్ట్ పాము పట్టడం స్టార్ట్ చేస్తున్నా అని వెళ్తే సో అసలు పాము మనం జాగ్రత్త తీసుకుంటే అసలు అట్లాంటి పాము మనకేం జరగదు.
ఆపరేషన్ జరిగి తీసుకపోతే మీకు కాల్ చేస్తే మీరు దాన్ని తీసుకుపోయి ఆ వెటర్నరీ హాస్పిటల్లో దానికి ఆపరేషన్ చేశారు. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆ విషయం?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అక్కడ మాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చేసరికి అక్కడికి వెళ్ళేసరికి పాము రెండు ముక్కలుగా ఉంది. ఇట్లా బ్లడ్ ఏ రకంగా అంటే బ్లడ్ ఇట్లా కారిపోతుంది. సో వెంటనే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాము. వాళ్ళు కూడా మంచిగా తొందరగా రెస్పాండ్ అయ్యి ట్రీట్మెంట్ చేశారు.
అంటే బ్రతికిందా పాము?
ఆఫ్టర్ 4 డేస్ తర్వాత అది చనిపోవడం జరిగింది.
చనిపోయింది. అంటే మనకు ఈ చుట్టుపక్కల ఓన్లీ మన జిల్లా వరకైనా ఇతర ఎవరైనా కాల్ చేస్తే వెళ్తారా? ఏమన్నా మనీ తీసుకుంటారు దీన్ని?
30 కిలోమీటర్స్ వరకు నేను వెళ్తాను. నాకు మెయింటెనెన్స్ ఛార్జ్ నేను కంపల్సరీ తీసుకుంటాను. ఎందుకంటే మనకు రవాణా ఖర్చులు కావాలి. తర్వాత నేను కారు తీసుకొని వెళ్తాను. మళ్ళీ తీసుకొచ్చేటప్పుడు అది నాకు పట్టుకోవడానికి ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉండరు కనుక కార్ అనేది నాకు మేజర్ కంపల్సరీ. తర్వాత తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మేము ఒక 10 కిలోమీటర్స్ మళ్ళీ బయటికి వెళ్ళి, అంటే ఎవరు జనావాసాలు లేని ప్రాంతాల్లో వాటిని రిలీజ్ చేయాలి కనుక మాకు అది ఖర్చుతో కూడుకుంది కనుక మేము మినిమం.
అత్యంత ప్రమాదకరమైన పాములు ఏంటి మన దగ్గర? అంటే మన ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైనా పాములు అంటే ఎవరింట్లో అయినా పట్టేటప్పుడు ఎలాంటి ఏమైనా సంఘటనలు జరిగినాయో ఆ ఇంట్లో వాళ్ళకి కానీ మనకు కానీ, అంటే ఈ పట్టిన పాములు మళ్ళీ మీరు ఎక్కడ వదిలిపెడతారు?
ఇప్పటికైతే ఎవరికి ఎలాంటి సంఘటనలు ఏం జరగలేదు. మన తెలంగాణలో అయితే ముఖ్యంగా 3 పాములు మాత్రమే ఉన్నాయి. ఒకటి రసల్ వైపర్ అంటారు, అంటే తెలుగులో రక్తపింజర అంటారు. రెండోది నాగుపాము, మూడోది కట్లపాము. ఈ 3 మాత్రమే విషపూరితమైనవి. మిగతా పాములన్నిటికీ ఎలాంటి విషం ఉండదు. సో మా మిగతా పాములతో మనకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు.
అంటే ఒకవేళ పాము కరిచినప్పుడు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి? అంటే ఆ డాక్టర్ అందుబాటులో లేనప్పుడు ఒకవేళ పాము కరిచింది అనుకో, మీకు తెలిసిన ఐడియా ఏమన్నా ఉందా? అంటే అప్పటికప్పుడు ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకోవాలి? మనం డాక్టర్ దగ్గరికి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది, కాకపోతే అప్పుడే కాటేస్తుంది. దానికి మనం ఏమన్నా ఇంటి దగ్గర ప్రథమ చికిత్స ఎట్లా ఉండాలి?
మనకు మామూలుగా పాము కరిచినప్పుడు ఫస్ట్ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, పాము కుట్టినాక వెంటనే 2 డాట్స్ ఉన్నాయా లేదంటే డాట్స్ ఎక్కువ ఉన్నాయా అనేది చూడాలి. 2 డాట్స్ ఉన్నాయా అంటే అది విషపూరితమైన పాము. 2 డాట్స్ కంటే ఎక్కువ డాట్స్ ఉన్నాయా అంటే అది విషపూరితం కాని పాము. విషపూరితం కానప్పుడు కూడా కొంతమంది ఎగ్జైట్గా ఫీల్ అయ్యి నాకు పాము కరిచింది పాము కరిచింది అన్న దాంట్లో ఎక్కువ హార్ట్ స్ట్రోక్ వచ్చి ఎక్కువ మంది చనిపోతారు. కనుక ఎవరు కూడా పాము కరిచినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, పరిగెత్తకూడదు, ఉరకకూడదు. తర్వాత ఎలాంటి టెన్షన్కి లోను కాకుండా ఉంటే మనం మ్యాక్సిమంగా ఒక ఎవరైనా కూడా మనం 3 గంటలు మనకు దానికి మినిమం టైం ఉంటుంది. ఆ టైం లోపల మనం హాస్పిటల్ వెళ్తే బతుకుతారు. ఇంకొకటి చాలామంది ఏం చేశారంటే చెట్ల వైద్యాలు కానీ, లేకపోతే తాయితులు కానీ, తర్వాత ఈ రాళ్ళు పసర్లు ఇట్లాంటివి నమ్ముతుంటారు.
నాటు వైద్యం, పసర్లు పోయడం.
ఇట్లాంటివి ఎవి కూడా నమ్మకండి. మీరు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి, వైద్యం చేయించుకోండి, మీరు ఖచ్చితంగా బతుకుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంకొకటి చెప్పేది ఏంటంటే, ఆ విషపూరితమైన పాము కరిచినా కూడా కరిచిన ప్రతిసారి మనకు విషం ఎక్కాలన్న రూల్ లేదు. ఎందుకు అని అంటే కొన్నిసార్లు అంతకుముందే దాని వేరే దానికి ఏదైనా బయట వేసింది అనుకో, మనకు ఆ బయట అనేది మనకి విషం అనేది లోపలికి వెళ్ళదు. బట్ 2 డాట్స్ మాత్రం పడతాయి. ఆ 2 డాట్స్ పడేసరికి మనం ఏమనుకుంటే ఇది విషపూరితమైన పామే, మనకు విషం ఎక్కింది అనుకుంటాం. సో కొన్నిసార్లు విషం ఎక్కుతుంది, కొన్నిసార్లు విషం కూడా ఎక్కదు. సో ఎక్కని సందర్భాల్లో కూడా మనుషులు చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు అంటే భయం వల్లనే చనిపోతున్నారు. ఫస్ట్ భయపడకండి, ఆరాంసే మంచిగా నీట్గా కూర్చోండి, పడుకోండి. వీలైతే పడుకొని ఎవరన్నా హాస్పిటల్ కానీ ఫోన్ ద్వారా కానీ వాళ్ళకి సమాచారం ఇస్తే ఎవరైనా వచ్చి తీసుకెళ్లే ప్రయత్నం అట్లా చేయండి. కానీ మీరే పాము కరిచిందని చెప్పి వెళ్ళడం ఉరకడం అట్లాంటివి చేయకుండా. ఇంకొకటి ఏంటంటే మీకు దగ్గరలో ఏదైనా వాటర్ కానీ సోప్ కానీ ఏదైనా ఉంటే మీద మీద సబ్బుతోని కడిగి పైన చిన్న ఒక తాడుతోనే కొంచెం మీద స్ట్రక్ చేసుకుంటే.
పాములు పట్టడం అంటే అత్యంత ప్రమాదకరమైన పని ఇది. అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉన్నదా? అంటే పాములు పట్టే పిల్లలు ఉంటారు ఇంటి దగ్గర, ఎక్కడెక్కడో పెద్ద పెద్ద పాములు పడతారు, అట్లాంటివి ముట్టుకుని వస్తారు, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. మీకు సపోర్ట్ ఉందా? అంటే వద్దు ఇట్లాంటివి ఏమన్నా ఇంటి దగ్గర?
ఇది మామూలుగా అందరికీ ఉండే ప్రాబ్లమే. మామూలుగా అందరు ఎక్కడైనా కూడా పాముల విషయం అంటే ఎవరికైనా భయం ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా సహజంగా అదే భయం ఉంటుంది, ఎందుకు అవసరమా మనకి ఇది అని అంటూ ఉంటారు. కానీ ఏంటంటే మనం ఒక పాము వెళ్ళి ఒక ఇంట్లో వాళ్ళు ఒక ఇంట్లోకి పాము వచ్చింది అంటే ఆ ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంత టెన్షన్ పడతారు అనేది మనం ఇదివరకు నేను చాలామంది లైవ్లో చూసినాను. సో దాని నుంచి వెళ్ళి మనం పామును తీసి బయట వేసినాం అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హ్యాపీగా ఫీల్ అయ్యేట ఆ టైం చూసినప్పుడు ఇలాంటివి నాకు ఇవన్నీ చిన్న చిన్నగా అనిపిస్తాయి. ఇంకో కొంతమంది కూడా వీడు పాములు పట్టేటోడు అట్లా ఇట్లా అని చెప్పి కూడా నన్ను ఏడిపిస్తుంటారు.
చిన్న చూపు చూస్తూ ఉంటారు.
సో నేను అవన్నీ నెగిటివ్ అవన్నీ ఏం పట్టించుకోను.
లాస్ట్ చివరి ఒక క్వశ్చన్, పాములు పగబడతాయి అంటారు. ఒక్కొక్కసారి మనం పేపర్లో చూస్తాం, వార్తల్లో చూస్తాం, ఒక పాము ఒక కాటు వేసి అతను ఎన్ని రాష్ట్రాలు దాటినా కూడా ఆ పాము మళ్ళీ పదే పదే కాటు వేస్తుందని మనం చాలాసార్లు వార్తలు చూస్తాం, పాము పగబడుతుంది అని అంటారు. ఇందులో నిజం ఎంత?
అసలు పాములు అనేది పగబట్టు, దానికి పాములకు అసలు మైండ్ అనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే నేను నియర్ బై ఒక హాఫ్ కిలోమీటర్ దాటిన తర్వాత ఆ పామును మనం వదిలేసినా కూడా సేమ్ మళ్ళీ అదే ప్లేస్కి, అసలు ఆ ప్లేస్కే రాలేదు, దాని ఇంటికి కూడా రాలేదు. అట్లాంటిది ఒక మనిషిని గుర్తుంచుకోవడం అనేది ఉండదు. అసలు పాములకు first of all memory power ఉండదు, పాములకు చెవులు కూడా ఉండవు. అందరికి పాము చెవులు ఉంటాయి, పాము ఒకసారి వింటే చాలా అది డేంజర్ అని అట్లా ఇట్లా అంటుంటారు.
డైలీ
ఇంకొకటి ఏంటంటే పాములు పాలు తాగుతాయని అంటుంటారు. నాగుల చవితి అప్పుడు పాములకు పాలు పోస్తారు. అసలు పాములు పాలు కూడా తాగవు, పాములు ప్యూర్ నాన్ వెజ్.
చూశారు కదా, పాములు పట్టడం అంటే మనకేదో సరదా కాదు, అది ఎదుటి వాళ్ళ ఆపదను బట్టి మనం పాములు పట్టడం చేస్తున్నాం తప్ప దీన్ని ప్రత్యేకించి మనం ప్రత్యేక పెట్టుకోలేదని చెప్తున్నారు. అలాగే గతంలో తను కెమెరామెన్గా పనిచేశాడు, ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నాడు. తను గోశాల కూడా కొన్ని అంటే ఎవరైతే ఆవులకు డ్యామేజ్ దాన్ని ఇబ్బంది పడ్డప్పుడు తనే తీసుకొచ్చి వాటికి తగిన మెరుగైన చికిత్స అందించి వాటిని మళ్ళీ సేఫ్ సైడ్కు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఒక మంచి ఫోటోగ్రాఫర్ అయి ఉండి కూడా పాములు పట్టడంలో నిష్ణాతుడై ఎంతోమంది ప్రశంసలు పొందుతున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ సుమంత్ శ్రీనివాస్, లోకల్ 18 కరీంనగర్.